జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. క్షేత్రస్థాయిలో ధర్మం కోసం పనిచేస్తూ కొద్దిగా కూడా ప్రచారం చేసుకొని నిజమైన ధర్మరక్షల కోసం మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మోటూరి వీరబాబు గారనే నిత్య ధర్మరక్షకుడు, క్షేత్రస్థాయిలో నిరంతరం తిరుగుతూ పనిచేసే ఈయన పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారు నెలకొల్పిన సంధ్యా గురుకులాలు రాష్ట్రంలో ఎక్కడున్నా ఈయనే వాటిని మెయింటైన్ చేస్తాడు. వాటితో పాటు హనుమాన్ శోభయాత్ర, ప్రతి సంవత్సరం జరుగుతున్న హనుమాన్ శోభయాత్ర ఉమ్మడి పట్టణాలైన పెద్దాపురం, సోమకోట పట్టణాలకు హనుమాన్ శోభయాత్ర జరుపుతారు. దానికి కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి హిందువులను సమీకరించి ఆ హిందువులతో దిగ్విజయంగా నిర్వహిస్తున్న వీరబాబు గారు, ఆయన పుట్టినరోజు వేడుక దేశభక్తితోని మన సంస్కృతి సాంప్రదాయాల ద్వారా జరిగింది. అది మీకోసం. జై శ్రీరామ్.
చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ శతం జీవ శతం జీవ.
సుఖీ భవ సుఖీ భవ. విద్యా వినయాదిభిః వినాయకో రక్షతు రక్షతు. జ్ఞానదానధనాదిభిః సదాశివో రక్షతు రక్షతు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతం జీవ శతం జీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి. శతమానం భవతి శతాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చెప్పండి సార్.